METRO UDAYAM News కి స్వాగతం. సింగర్ సంతోష్, రచయిత ఆజాద్, ఎడిటర్ సుకుమార్ రూపొందించిన బతుకమ్మ పాటను పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తన నివాసంలో సాట్స్ చైర్మన్ శివసేన రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. బతుకమ్మ సందర్భంగా బతుకమ్మ పాటను మహిళలకు బహుమతిగా ఇచ్చినందుకు అభినందించారు. ప్రతి మహిళ గొంతెత్తి పాడుతూ, చప్పట్లతో ఆనందంగా ఆడుతూ బతుకమ్మ వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించడం కోసం ఇలాంటి పాటలు దోహదపడతాయని పేర్కొన్నారు.
బతుకమ్మ సందర్భంగా ప్రతి మహిళ గొంతెత్తి పాడుతూ చప్పట్లతోటి మరి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, అదేవిధంగా బతుకమ్మ వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించడం కోసం మా సోదరుడు సింగర్ కళాకారుడు మరి సంతోష్ గారు, అదేవిధంగా రైటర్ గడ్డం ఆజాద్ గారు ఇద్దరు, మరి మిగతా సోదరులంతా బతుకమ్మ సందర్భంగా తెలంగాణ సుకుమార్, ఎడిటింగ్ సుకుమార్, వీళ్ళందరూ కలిసి బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా మహిళలకు బతుకమ్మ పాట పాడి బహుమతిగా ఇచ్చినందుకు మా సోదరులందరికీ ఆడబిడ్డలుగా దీవిస్తున్నాం. గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శుభాకాంక్షలు.